శ్రీకృష్ణాష్టమి జయంతి ఉత్సవాలను ఖాజా గూడా సాయిబాబా ఆలయం ముందు ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి శ్రీకృష్ణ జయంతిని భక్తి శ్రద్ధలతో విచిత్ర వేషధారణతో పిల్లలు శ్రీకృష్ణుని వేషధారణలో అమ్మలైన మహిళా మనులు శ్రీకృష్ణునికి భరతనాట్యం చేయుచూ పాటలు పాడారు. ఆలయానికి వచ్చిన భక్తులు కరతల ధ్వనులతో సాయిబాబా ఆలయమంతా శ్రీకృష్ణునికి జై జై అని మారుమోగిన భజన చేశారు. పాల్గొన్న వారందరికీ ఆలయ చైర్మన్ బహుమతి ప్రదానం చేశారు. కన్నుల పండుగగా కృష్ణ భగవాన్తో పాటు సాయిబాబా కూడా ఎల్లవెల్ల వారి యందు ఉంటాడని ఆలయ పూజారి భీప్తిని వారి అందరికీ అర్చన అభిషేకాలు చేయించారు.
శ్రీకృష్ణుని వేషం వేశాడు అనీష్, చిన్న కుర్రవాడు. వారికి సత్కరించవలసిందిగా వారికి ఒక బహుమతి. తర్వాత ఆయుష్ ఆయుష్ శ్రీకృష్ణుని వేషధారి. అలాగే ఆరాధ్య బలరాముడు, కృష్ణుడు బలరాముడు ఇద్దరు కూడా ఉన్నారు మన దగ్గర. వారిద్దరికి చిన్న చిరుకానుక, చిన్నపిల్లలు కాబట్టి చాక్లెట్ ఇచ్చాం వాళ్ళకి. తర్వాత నృత్యం చేసినటువంటి బివి రమణి.
రావాలి.